నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో ఈస్టర్ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ ఫ్రాంక్లిన్ సందేశం ఇస్తూ, ఇది క్రైస్తవులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఒకటని, యేసు మనుష్య కుమారునిగా జన్మించి మరణాన్ని ఓడించి సమాధి నుంచి లేచిన రోజని, లోకరక్షకుడిగా నిలిచిన యేసును ప్రపంచంలో ఎక్కువ మంది ఈ ఆదివారం ఈస్టర్ పండుగను ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నారన్నారు. యేసు ప్రభువు అందరికీ ఉండాలని, ప్రపంచం మొత్తం సుఖశాంతులతో వర్ధిల్లాలని, బొగ్గు గనులకు పుట్టినిల్లు అయిన ఇల్లెందులో కార్మికులు మరియు ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న నిరుద్యోగులు అందరికీ యేసు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల ఈ చర్చిలో యేసుక్రీస్తును ఆరాధిస్తూ పరిశుద్ధ దేవాలయంగా ప్రార్థనలు కొనసాగుతూ వస్తుండటం జరుగుతుందన్నారు.
ఆ మహాదేవుని యొక్క కృప మా రక్షణ కొరకు ఆయన సిలువలో రక్తాన్ని ఇచ్చి, ప్రాణాన్ని ఇచ్చి, సమాధి చేయబడి తిరిగి లేచాడని, ఆ ప్రభువే ఆ దేవుడే లోకరక్షకుడని, అందరికి ప్రభు అని మేము చెప్పుకుంటూ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఇప్పటికి ఆరు గంటలు అవుతుంది ఆరాధన జరిగించుకుంటున్నాము. ఇంకా రాబో కాలంలో మా దేవుని యొక్క కృప మా క్రైస్తవులకే కాకుండా క్రైస్తవేతరులకు, ప్రపంచ దేశ మానవ కోటి ప్రజలకు ఇచ్చి ఏ తెగులు రాకుండా, క్షామం లేకుండా, పాడి పంటల్లోనూ, పశువుల్లో, పైరుల్లో, వ్యాపారాల్లో, వృత్తులలో, అన్ని విషయాల్లో దేవుడు దీవించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇల్లందు ప్రాంతంలో సింగరేణి గనులు, మైన్లు ఉన్నాయి కనుక పూర్వంలో ఎలాగూ అనేక మంది దీని మీద ఆధారపడి బ్రతికారో, రాబో కాలంలో దేవుడు ఒక నూతనమైన మైన్లు తెరిచి అనేక ఎంప్లాయ్మెంట్ దొరికేలాగా ఉండి ఈ సంఘాన్ని, ఈ స్థలాలను, ఈ పట్టణాన్ని దీవించాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Once again wish happy Easter. Thank you.
శుభ సందర్భమున పరిశుద్ధ యోహాను ముఖ్య దేవాలయం పెద్ద కుటుంబం ఇది. కుటుంబ సభ్యులందరికీ పునరుద్ధానం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కమిటీ పక్షాన్ని దయతో మన పునరుద్ధారణ దేవుడు మనల్ని, మా కుటుంబాన్ని గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు కూడా కాచి కాపాడిన దేవుడు, ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ను పొడిగించి, అన్ని విధాలుగా మనతో నుండి మనం ఆదుకున్న దేవుడు ఇక ముందు కూడా మనతో ఉండాలని ఆశిస్తూ, మరి మనలో మా కుటుంబాన్ని ఎంతగానో దీవించిన దేవుడు మరి ఈ సంవత్సరం కూడా అన్ని విధాలుగా మనకు తోడై ఉండి, అన్ని విధాలుగా కాచి కాపాడి, మన పనులు, ప్రయాణాలు, మన ఆలోచనలు, మన తలంపులు ఆయన మనకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఆయన దయగల దేవుడు, ప్రేమగల దేవుడు, కాపాడే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఇక ముందు కూడా మన కుటుంబాన్ని, అంటే పరిశుద్ధ యోహాను దేవాలయ కుటుంబాన్ని మరి విశేషంగా ఈ సంవత్సరం కూడా కాచి కాపాడాలని ఉన్న దేవునికి మరోసారి వందనాలు తెలియజేస్తూ, మరోసారి మన సభ్యులందరికీ ఈశ్వరు యొక్క శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మనకు విడనాడడెన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. కష్టాలలోనా కన్నీటిలోనా వేదనలోనా బాధలలోనా ఉన్నాడు దేవుడు మనకు తోడు, ఉంటాడు దేవుడు మనకు తోడు. ఆ గాఢాంధకారములో సంచరించిన కన్నీటి లోయలోనే మునిగి తేలినా, గాఢాంధకారములో సంచరించిన కన్నీటి లోయలోనే మునిగి తేలినా, కరుణలేని లోకము కారన్నను కరుణించు యేసు మనకు తోడై ఉండగా, ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు ఎడబాయడు. ఉన్నాడు దేవుడు మనకు తోడు, విడనాడడెన్నడు.
మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.